నమస్కారం. andhrapradesh లో ఈ మధ్య ఒక పెద్ద వార్త బాగా చక్కర్లు కొడుతోంది. కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళు ఏకంగా మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల విలువైన ముప్పై ఐదు పెట్టుబడి ఒప్పందాలు కుదుర్చుకున్నారని ఒక భారీ ప్రకటన వచ్చింది.
ఈ మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు ఇవి నిజంగా కొత్త పెట్టుబడులా, లేకపోతే పాత ఒప్పందాలకే కొత్త రంగులు వేసి చూపిస్తున్నారా? ఈ ఒప్పందాల ప్రకటించిన సమయం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. విశాఖలో సిఐఐ భాగస్వామ్య సదస్సు జరగడానికి ఒక్కరోజు ముందే ఈ హడావిడి ప్రకటన ఎందుకొచ్చింది? దీన్ని కూడా పరిశీలించాలి.
ఇప్పుడు ప్రకటించిన కొన్ని కీలక ఒప్పందాలు ముఖ్యంగా పెద్ద కంపెనీలతో చేసుకున్నవి. గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లోనే ఖరారయ్యే, అంటే అవే ఒప్పందాలను మళ్లీ ఇప్పుడు కొత్తవిగా ప్రకటిస్తున్నార.
ముఖ్యంగా మూడు పెద్ద కంపెనీల విషయంలో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏబీసీ లిమిటెడ్, రెన్యూ పవర్ మరియు హీరో ఫ్యూచర్ ఎనర్జీస్. ఈ మూడు కంపెనీలతోనూ గత ప్రభుత్వం రెండువేల ఇరవై మూడు మార్చ్ మూడో తేదీనే ఒప్పందాలు చేసుకుంది. ఇప్పుడు దాదాపు ఏడాదిన్నర తర్వాత అవే కంపెనీలతో మళ్లీ అవే ప్రాజెక్టుల కోసం ఒప్పందాలు చేసుకోవడం చూసి ఆ, పారిశ్రామిక వర్గాల్లోనే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. కేవలం పాత ఒప్పందాలను మళ్లీ చేసుకోవడమే కాదు, పెట్టుబడి మొత్తాలను గణనీయంగా తగ్గించారు. ఉదాహరణకు ఏబీసీ లిమిటెడ్ విషయానికే వద్దాం. గత ప్రభుత్వంతో వాళ్లు చేసుకున్న ఒప్పందం విలువ రూ ఒకటి లక్ష ఇరవై వేల కోట్లు. కాని ఇప్పుడు కొత్తగా చేసుకున్న ఒప్పందం విలువ రూ ఒకటి లక్ష పదివేల రెండు వందల యాభై కోట్లు. మిగతా రెండింటిలో కోత ఇంకా ఎక్కువగా ఉంది. రెన్యూ పవర్ గతంలో రూ తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడికి ఒప్పందం చేసుకుంటే ఇప్పుడు దాన్ని రూ ఎనభై రెండు వేల కోట్లకు తగ్గించారు. ఇక హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ పెట్టుబడి అయితే ఏకంగా సగానికి సగం తగ్గింది. గతంలో రూ ముప్పై వేల కోట్లుగా ఉన్న ఒప్పందం ఇప్పుడు కేవలం పదిహేను వేల కోట్లకు కుదిరింది. కొత్త ప్రభుత్వం పారిశ్రామికవేత్తలపై ఒత్తిడి చేసి పాత ఒప్పందాలనే మళ్లీ కొత్తగా, అది తక్కువ మొత్తానికి చేయించుకుంటోందని ఒక ఆరోపణ కూడా ఉంది. ఇది పెట్టుబడిదారులలో ఒక రకమైన అభద్రతాభావాన్ని కలిగించే ప్రమాదముంది. ప్రభుత్వం మారితే మా ఒప్పందాల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న వాళ్లలో తలెత్తుతుంది.
రెన్యూ పవర్ ఉదంతం మీద పెద్ద చర్చ జరుగుతుంది. మంత్రి నారా లోకేష్ ఆ పెట్టుబడిని తామే తీసుకువచ్చినట్లు ట్వీట్ చేయడం, దానిపై క్రెడిట్ చోరీ అని విమర్శలు రావడం.
రెన్యూ పవర్ ఉదంతం ఈ మొత్తం వ్యవహారానికి ఒక మంచి ఉదాహరణగా నిలుస్తుంది. రెండువేల ఇరవై మూడులోనే రెన్యూ పవర్ సీఈఓ సుమంత్ సిన్హా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కలిసి ఆయన ప్రభుత్వ ప్రోత్సాహకాల వల్లే తాము పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చామని బహిరంగంగానే ప్రశంసించారు. అంతేకాదు, ఆ విషయాన్ని ఆయన తన లింక్డ్ఇన్ ఖాతాలో కూడా స్వయంగా పోస్ట్ చేశారు. వైఎస్సీఆర్పీ ప్రభుత్వం రెన్యూ పవర్ ప్రాజెక్టుల కోసం రెండు జీవోలు కూడా జారీ చేసింది. జీవో అంటే ప్రభుత్వ అధికారిక ఉత్తర్వు, గవర్నమెంట్ ఆర్డర్.
దీనికి చట్టబద్ధత ఉంటుంది. అంటే ప్రాజెక్టుకు లైన్ క్లియర్ అయినట్టే. మొదటిది జూన్ రెండు వేల ఇరవై మూడులో జారీ చేసిన జీవో నెం పదిహేను. ఇది మూడు వందల మెగావాట్ల పవన విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించింది. రెండవది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో, అంటే ఎన్నికలకు కేవలం రెండు మూడు నెలల ముందు జారీ చేసిన జీవో నెం పదహారు. ఇది మరో ఆరు వందల మెగావాట్ల ప్రాజెక్టుకు అనుమతి ఇచ్చింది. ఆ రెండు జీవోలపై సంతకం చేసింది అప్పటి ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. ఆయనే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శిగా, అంటే చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. పైగా దీనికి పూర్తి విరుద్ధంగా ప్రస్తుత ప్రభుత్వం జూలై ఇరవై ఎనిమిదిన జీవో నెం ఫిఫ్టీ సిక్స్ జారీ చేసి అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలలో ప్రతిపాదించిన రెన్యూ పవర్ ప్రాజెక్టులను కర్నూలుకు తరలించింది. ఈ వైరుధ్యాల కారణంగానే సోషల్ మీడియాలో క్రెడిట్ చోరీ అంటూ ట్రోల్సొచ్చాయి. పాత ఒప్పందాన్ని కొనసాగిస్తూ స్థల మార్పు చేశామని చెప్పడం వేరు, అసలు ఆ ఒప్పందాన్నే తాము కొత్తగా తీసుకువచ్చామని చెప్పుకోవడం వేరు. పారదర్శకతకు సంబంధించిన ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. గత టీడీపీ హయాంలో కుదిరిన కొన్ని ఒప్పందాలను ఎంఓయూల మాయగా వర్ణించింది. ఓ వాటర్ స్పోర్ట్స్ సింపుల్ అనే సంస్థతో ఎకో రిసార్ట్ నిర్మాణం కోసం ఒక ఎంఓయూ చేసుకున్నారు. విశాఖ తీరంలో పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ఇవి గొప్ప ప్రాజెక్టులుగా ప్రచారం చేశారు. కానీ ఆ తర్వాత వాటి పురోగతి గురించి ఎక్కడా సమాచారం లేదు. అవి కేవలం పత్రాలకే పరిమితమయ్యాయి. ఇంకో రెండు పెద్ద ఉదాహరణలు చూస్తే, ఏడు వేల కోట్లతో మైత్రా మొబిలిటీ అనే సంస్థ ఎలక్ట్రానిక్ వాహనాల తయారీ యూనిట్ పెడుతుందని, రెండు వేల కోట్లతో గోల్డ్ఫిష్ ఎబార్డ్ అనే సంస్థ గోల్ఫ్ కోర్స్ నిర్మిస్తుందని భారీగా ప్రకటించారు.
ఇవి కూడా కార్యరూపం దాల్చలేదు.
ఇది ఒప్పందాల ప్రకటనలకు వాస్తవ పెట్టుబడులకు మధ్య ఉన్న అంతరాన్ని స్పష్టంగా సూచిస్తోంది.
పెట్టుబడుల గురించిన ప్రకటనలను చూసినప్పుడు కేవలం అంకెలకే పరిమితం కాకుండా ఆ ఒప్పందాల పూర్వాపరాలను, అవి ఎంఓయూలా లేక ఖచ్చితమైన ఒప్పందాలా, వాటి కొనసాగింపును కూడా పరిశీలించడం చాలా ముఖ్యం.
ఒక ప్రభుత్వం మారినప్పుడు పాత ప్రభుత్వంలో కుదిరిన ఒప్పందాల భవిష్యత్ ఏమిటి? వాటిని కొనసాగించాలా లేక కొత్తగా ప్రచారం చేసుకోవాలా అనేది ఒక కీలకమైన విధానపరమైన ప్రశ్న.
ముఖ్యంగా పాత ఒప్పందాలనే కొత్తవిగా, అది కూడా తక్కువ పెట్టుబడి మొత్తాలతో చూపించడమనేది.
అది పెట్టుబడిదారులలో ఎలాంటి సంకేతాలు పంపుతుంది అనేది కూడా ఆలోచించాలి. వాళ్ళ నమ్మకాన్ని దెబ్బతీసే ప్రమాదముంది.
ఒకసారి ఒక ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని అన్ని అనుమతులు తెచ్చుకున్నాక ప్రభుత్వం మారగానే మళ్లీ మొదటి నుండి మొదలుపెట్టాలంటే ఎవరికైనా విసుగొస్తుంది. ఇది కేవలం రాజకీయ లబ్ధికి సంబంధించిన అంశం మాత్రమే కాదు, రాష్ట్ర పారిశ్రామిక భవిష్యత్తుకు సంబంధించిన విషయం కూడా.